పేపర్లు కొంటాం, పాత పేపర్లు కొంటాం, పేపర్లు కొంటాం, పాత పేపర్లు కొంటాం, పాత పేపర్లు కొంటాం.
తేనెటీగలా చురుకుగా ఉన్నా ఇప్పుడు పని పాట లేకుండా ఈగలు తోలుతున్నారే, వీరే మన హీరో. పేరు యజ్ఞరామ మధుసూదన్ రావు, బిఏబిఎల్. ఈగలు తోలడం గురించి ఒక గ్రంథమే రాయగలరు వీరు. అంత అనుభవం ఉంది అయ్యగారికి. ఈవిడే హీరో గారిని కట్టుకున్న ఇల్లాలు హీరోయిన్. అయ్యగారి కంటే అమ్మగారు కొంచెం కలవారు. ఈవిడ సహాయంతోనే వీరు కాలక్షేపం చేస్తున్నారు. ఈవిడ పేరేమిటో తెలుసా? ఈవిడ పేరు
కోకిల. కాఫీ ఇచ్చి వెంటనే పారిపోవడమేనా? కాసిట్రా చప్పులు రావే.
చట్టం తెలిసిన అయ్యగారికి ఎప్పుడూ చపల బుద్ధే. మొదటినుంచి వీరి బుద్ధి ఇంతే. వీరిద్దరూ మొదట కలుసుకున్నది ఎక్కడో తెలుసా? పెళ్లి చూపుల్లో.
మామ, ఆ బ్లూ చీర కట్టుకొచ్చేదా లేక ఎరుపు చీర కట్టుకొచ్చేదా? ఎవరు పెళ్లి కూతురు?
మొత్తానికి చూస్తుంటే ఇద్దరూ పెళ్లి కూతుళ్ళాగే ఉన్నారు. సాంప్రదాయ ప్రకారంగా జరిగింది. అలాగే ఓ మంచి పాట పాడమ్మా.
పాట రాదంటే వదిలేయండి మామ.
అయ్యయ్యో, ఏమిటండి ఇది?
ఏం లేదే, నేను పెళ్లి చూపులకు వచ్చినప్పుడు మీ ఇంట్లో లడ్డూలు తిన్నాను చూడు, అవి అట్లాగే గుండెలో ఉండిపోయాయి.
అంటే మీకు పాసిపోయిన లడ్లు పెట్టామంటారా?
పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, మనసులో అంత మధురంగా నిలిచిపోయాయి అంటున్నానే.
ఆ జ్ఞాపకం సరే గాని ముందు మీ ప్రోగ్రాం జ్ఞాపకం ఉందా లేదా?
ఏం ప్రోగ్రాం?
చక్కగా ఉంది. మా ఆయన కూడా కచేరీకి వెళ్తున్నారన్నట్టు మీకు కోర్టులో కేసుందో లేదో గాని రోజు ఒక కచేరీ ఉంటుంది. ఈ రోజు భరతనాట్య కచేరీ, మీరే అధ్యక్షత.
తీసుకోండి.
నా తలకాయ పూలదండ తెచ్చుకుంటారా, నా మెడలో వేసుకుంటారా అని నేను వాళ్ళని అడిగానా ఏమిటి? నా చెయ్యి పడితే వాళ్ళు పైకి వస్తారని నమ్మకం. నేమే చెయ్యేశా, ఓ బిడ్డ పుట్టింది కదా, పర్వాలేదు లేవే, మూడు పిల్లలమే కదా, బయట వాళ్ళు వచ్చేవారు మన మాటలు వినట్లే.
చాలు చాలు.
ఈరోజు ఆడబోతుంది బృంద, అది ఇంతప్పటి నుంచి ఎక్కడెక్కడో ఆడుతూ వచ్చింది, ఇవాళ రవీంద్ర భారతిలో ఆడుతుంది.
వకీలు గారి ఏకైక కృషి ఈ పాప ఒక్కటే. పేరు మంజు.
హాయ్, స్కూల్ అయిపోయిందా? రా, నీకంటే బరువైన పెట్టా, ఏం చదువు నా కర్మ.
రారా రారా రారా.
ఏ నీ కూతురు టైంకి రావట్లేదు రోజు?
ఏ రోజు వచ్చింది ఈ రోజు రావడానికి?
ఏం చేయమంటావు, నిన్ను పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి నాకు అస్సలు కలిసే రావడం లేదు.
ఏమిటండి ఆ మాటల మతి సుతి లేకుండాను?
తెలుసునే, ఊరికే ఎత్తిపడవకు. నీ డబ్బుతోనే నేను కాలక్షేపం చేస్తున్నా నాకు తెలుసును, ఎప్పటికైనా జరగదు, నాకు టైం వస్తుంది.
అయ్యో, ఎందుకండి ఇలా అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నారు? కేసు వస్తుంది కేసు వస్తుందని ఇంట్లో కూర్చునే కన్నా ఏదైనా ఒక పెద్ద వకీల్ దగ్గర జూనియర్గా చేరొచ్చు కదా.
ఎవడు తెచ్చుకుంటాడే, ఎవరు తెచ్చుకుంటాడు? నా పరువు కాస్త వదులుకొని జూనియర్గా చేరి వాళ్ళ చుట్టూ తిరిగానే అనుకో, వాళ్ళ ఇంట్లో సేవలు చేసి వాళ్ళ పిల్లలకి జోలపాట పాడుతూ కూర్చోవాలి. ఒక్క కేసులో నీవే నా సంగతి చెప్తాను. అప్పుడు ఈ కరాటే వీరులు చేసిన ఫైట్ చూశాను. వారి మనస్సు, శక్తి, వేగం అన్నీ ఒకే సమయంలో ఒకటిగా పనిచేశాయి. వీరంతా ఈ ఇటుకలు తీసి పగలగొట్టడం చూసినప్పుడు నేను కూడా ఒక రెండు మూడు ఇటుకలు తీసి పగలగొడితే ఎలా ఉండును అనిపిస్తుంది. మనసుకు తోచింది చెప్పాను, మీరు నవ్వడేం బాగలేదు. ఏ సార్, ఏదో తొందరపడి పగలగొడతానందుకు ఎలాగా? ఇవేవో గట్టి ఇటుకలాగా ఉన్నాయండి, వీటిని పెట్టి ఇల్లు కట్టుకోవాలి కానీ వీటిని పగలగొడితే ఎలాగండి?
పగలగొట్టండి.
ఎరక పేరుకున్నాను, పగలగొడతాను సరే, నా ప్రయత్నంలో నాకు ఏదైనా జరిగితే నా అడ్రస్ బ్యాక్ పాకెట్లో ఉంది, నన్ను కాస్త మా ఇంటికి చేర్చండి సార్. ఇప్పుడు ఇవి పగలగొట్టాలి అంతే కదా?
అంతే.
చేత్తోనా?
చేత్తో కొట్టాలి.
కుడి చేయి గోవిందా. ఇవి రెండిటికలండి.
పర్వాలేదు, కొట్టండి.
నేను కూడా కొన్నాళ్ళు కరాటే విద్య నేర్చుకున్నాను. పెళ్ళైన తర్వాత పెళ్ళాం దాడి నుంచి నన్ను నేను కాపాడుకోవచ్చు నేను సదభిప్రాయంతో. కానీ ఆ తర్వాత ఆపేయాల్సి వచ్చింది. ఎందుకంటే అది నాకంటే చక్కగా ఫైట్ చేస్తుంది. కత్తిలాంటి నోరు, దానికి నోటు దురుసు ఎక్కువ. ఏమిటే వంకాయలు తరుగుతున్నావు?
ఇవాళ రాత్రి భోజనానికి వంకాయ కూర చేద్దామని.
కూర ఇవాళ రాత్రి ఆడిటర్ గారింట్లో భోజనం పెడతామని చెప్పాను కదా నీకు.
అక్కడికి వెళ్ళి భోంచేయాలంటే నాకు ఇబ్బందిగా ఉంటుందండి. అక్కడికి వచ్చే వాళ్ళంతా సెంటు పూసుకొస్తారు, ఉస్సు బుస్సని ఇంగ్లీష్లో నోటికొచ్చినట్టు మాట్లాడతారు. నాకు ఒకటే అర్థమే చావదు.
ఏమిటే ఇది? చెమటకంపు కోసం సెంటు పూసుకుంటారు, చదువుకున్న వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడతారు. పుట్టినప్పుడు అన్ని నేర్చుకుని పుడతారా? అన్ని పోను పోను అవే అలవాటు అయిపోతాయి. సాకు చెప్పి తప్పించుకోకు.
అవును, అక్కడికి వచ్చే వాళ్ళకి ఇంకటి జ్ఞానమే ఉండదు. నేను ఇబ్బందిలో పడిపోతానండి. ఆ రోజు హెడ్ మాస్టర్ గారింటి ఫంక్షన్లో నన్ను పాడమని ఒకటే బలవంతం చేశారు.
ఏది చెప్పినా ఏదో ఒక అబ్జెక్షన్. కర్మ.
ఓ ఫర్ అబ్జెక్షన్. నేనే కోకినొచ్చాను. లేచి డ్రెస్ మార్చుకు బయలుదేరండి. M for man, L for lady, K for kiss.
Oh come on Madhu, come on come on. Rama కోకిలారా, ఇంతసేపు మీకోసం భోంచేయకుండా వెయిట్ చేశాం.
నమస్తే.
కానీ మన నాట్యాచారు నాగరాజు ఆకలి ఆకలిని అల్లాడిపోయాడు, అందుకనే కూర్చున్నాం. ప్లీజ్ సడం.
కోకిలమ్మ, కోకిల బయట పార్టీలకు ఇది లోకంలో ఎనిమిదో వింతే, అందుకే లేట్ అయిందా?
అదేం కాదు, వచ్చే దోవలో బస్సు ఆపేశారు. బేగంపేట వచ్చేసరికి స్టూడెంట్స్కి డ్రైవర్స్కి గొడవ. ఆ స్టూడెంట్స్ అందరూ కలిసి జై కొట్టమన్నారు. అక్కడ వాళ్ళకి జై కొట్టి తినగా మలకపేట చేరుకున్నాం.
అక్కడ రేసు గుర్రాలన్నీ ఆపేసి ఉంటాయి.
అది కాదు, అక్కడ డ్రైవర్స్ ఆపేశారు, అక్కడ వాళ్ళు జై కొట్టమన్నారు, వాళ్ళకే జై కొట్టి తిన్నగా ఇక్కడికి వచ్చి చేరుకున్నామండి.
మధు, కామని వేళ పార్టీకి రాలేనని చెప్పింది. నువ్వు కూడా రాకపోతే ఆ పార్టీ డల్ కొడుతుందేమోనని భయపడిపోయాను.
ఎవరు? సినిమా యాక్టర్ కామనియా?
అవును, ఆవిడ నా క్లయింట్ బ్రదర్.
ఆవిడ రాలేదా?
ఏమండి, ఒంట్లో బాగాలేదా?
అదంతా ఏం లేదు, ఈరోజు షూటింగ్లో ఎనభై ఏళ్ల ముసలి వేషం ఇస్తుంది.
ఓహో, ఆ మేకప్లో ఇక్కడ రావడానికి సిగ్గుపడి ఉంటారు ఆవిడ.
అది కాదు లాయర్ గారు, ఎనభైలోంచి ఇరవైలోకి రావాలిగా.
మధు, ఏంటి మీ ఆవిడ అసలు మాట్లాడదా?
దానికి కొంచెం సిగ్గెక్కువ సార్.
It's all right, మనం మాట్లాడుకుంటే ఎలా? ఇక భోంచేద్దాం. Come on, go ahead.
Great men think alike. గమనించారా?
గమనించాను. అందుకనే బాదుషాని మిరపకాయ చట్నీలో ముంచుకుని తినేశాను. నాలిక మండుతుంది, కళ్ళు తిరుగుతున్నాయి, ఎందుకనో తెలియడం లేదు. అయ్యో,
ఏ సార్, అది రియల్ అనుకుంటున్నారా? చైన్ గోల్డా కవరింగా డౌట్, మరేం లేదు.
నాకేం తెలుసు, నే చేయించానా? తినవయ్యా. బాదుషా ఎగిరి నే
ఆగో.